కార్తీక మాసంలో వెలిగించాల్సిన 4 దీపాలు: నారికేల దీపం, ఉసిరికాయ దీపం, పిండి దీపం, ఆకాశ దీపం. నారికేల దీపం గురించి మొన్న రీసెంట్గా ఒక వీడియో చేసి పెట్టాను, క్లియర్గా ఉంది. ఒక్కసారి ఆ వీడియో చూసేయండి, మీకు అర్థమవుతుంది. సూర్యోదయానికి ముందుగా ఆకాశ దీపం పెట్టే సాంప్రదాయం ఉంది, మన పూర్వీకుల నుండి వస్తుంది. ఆకాశంలో ప్రకాశించే దివ్యమైన జ్యోతిని ప్రతీకగా ఈ ఆకాశ దీపం నిలుస్తుంది. ఇది దేవాలయాల్లోనూ కాకుండా మన ఇళ్లలో కూడా బాల్కనీ లేదా మేడలపైన వెలిగించవచ్చు. ఇలా చేస్తే పరమశివుని అనుగ్రహం పొంది సకల శుభాలు కలుగుతాయి. ఈ మాసం మొత్తం దీపారాధనకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివుడికి చేసే పూజకు కొండంత ఫలితం లభిస్తుంది అని భక్తులు నమ్మకం. ఈశ్వరుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. ఈ మాసంలో మీకు కుదిరినప్పుడు లేదా ప్రతిరోజు జలాభిషేకం కానీ పంచామృతంతో కానీ అభిషేకం చేస్తే కరుణ కటాక్షాలు మనపై కురిపిస్తారు అని ప్రజలు నమ్మకం. అలాగే మారేడు దళాలతో శివార్చన చేసినా కూడా అంతే ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో దీపదానం చేయడం అత్యంత శుభప్రదంగా పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. అయితే దీపాలను దానం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఎప్పుడు కూడా ఒక్క దీపం దానంగా ఇవ్వకూడదు. అలా చేస్తే అసంపూర్ణం అవుతుంది. 2 దీపాలను ఇవ్వాలి. అందులో 2 వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపాలను దానం ఇవ్వడం శుభప్రదం. దీపాన్ని బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఆవు పాలు వేసి ప్రమిదిగా చేయాలి. ఆవు నెయ్యి వేసి పువ్వు ఒత్తిని వేసి దీపం తయారు చేయాలి. ఇవి ఏవి అందుబాటులో లేకపోతే 2 మట్టి ప్రమిదలు తీసుకొని అందులో పువ్వు వత్తిని వేసి దానిని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి కుంకుమ బొట్టు పుష్పాలతో అలంకరించుకొని పూజించాలి. ఆ దీపాలను మీకు తగిన దక్షిణ తాంబూలంతో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇది సంధ్యావేళల్లో చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. మీకు స్తోమతను బట్టి వెండి ప్రమిదల్లో బంగారు వత్తిని వేసి కూడా దానం చేయవచ్చు. దీపదానం అనగానే చాలామంది ఉసిరికాయ మీద దీపం వెలిగించి దీపదానం చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఒక ప్లేట్లో కొన్ని బియ్యం, బొట్టు, పసుపు, తమలపాకులు, 2 అరటిపండు, దానితో పాటు ఉసిరికాయలు, ముందుగా మనం రెడీ చేసుకున్న దీపాలను పెట్టి అలా దానం ఇవ్వాలి. ఇలా చేస్తే సంపూర్ణమైన పుణ్య ఫలితం లభిస్తుంది. దీపదానం చేయడం వల్ల మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ అగ్నిలో దూదిలా కాలిపోయినట్టు కాలిపోతాయి. అలాగే ఈ మాసంలో తులసి పూజకు అత్యంత స్థానం ఉంది. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఈ మాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి రోజున అంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసీదేవికి శ్రీ మహావిష్ణువుకి కళ్యాణం నిర్వహిస్తారు.
ఇది అత్యంత వైభవంగా చేసుకుంటారు. కాబట్టి ఈ మాసంలో ప్రతిరోజు తులసి కోటకు దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల మనసులోని ఉన్న భయాలన్నీ తొలగిపోయి ధైర్యం కలుగుతుంది. కాబట్టి ఈ మాసంలో తులసి మొక్కకు పూజకు అవసరమైతే తప్ప తుంచకూడదు, అనవసరమైతే అసలే తుంచకూడదు. మీకు అవసరం అయితే క్షమాపణ చెప్పి భక్తితో తీసుకోవాలి. ఉసిరికాయను ఆయుర్వేద శాస్త్రంలో ఒక శక్తివంతమైన ఔషధంగా, అమృత ఫలంగా పరిగణిస్తారు. ఆధ్యాత్మిక పరంగా కూడా ఉసిరికాయకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఉసిరి చెట్టును సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి స్వరూపంగా భావిస్తారు. ఈ చెట్టులో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, పరమశివుడు కొలువై ఉంటారని నమ్మకం. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనాలు కూడా చేస్తారు. అలాగే ఉసిరి చెట్టు నుండి వచ్చే స్వచ్ఛమైన గాలి పీల్చడం వల్ల మన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చాలామంది నమ్ముతారు. కార్తీక మాసంలో తప్పకుండా చేయవలసినవి కార్తీక స్నానాలు. అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు చేయరాదు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికి ముందు చేసే దానికి పుణ్యఫలం లభిస్తుంది. ప్రొద్దున్న 4 నుంచి 5 గంటల సమయంలో చేయడానికి ప్రయత్నించండి. ఇలాంటి స్నానాలు చేయడం చాలా శ్రేష్టం. ఇలాంటివి అందుబాటులో లేని వాళ్ళు మీ ఇంట్లోనే గంగ నీళ్ళు కలుపుకొని మీరు చేసే స్నానం నీటిలో ఈ శ్లోకం చెప్పుకొని చేయండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని ఈ శ్లోకం చెప్పుకొని మీరు మీ స్నానాలను ఆచరించవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు మనం తులసి కోట దగ్గర, మన ఇంట్లో గుడి దగ్గర, దేవుడి దగ్గర మనం పెట్టుకునే ఉసిరి దీపాల మీద తొక్క తీయకూడదు. అలాగే అందులో ఉన్న విత్తనం కూడా సపరేట్ చేసి దీపం పెట్టకూడదు. ఉసిరికాయను నీట్గా కడిగేసుకొని బొట్టు పసుపు పెట్టుకొని పుష్పాలతో అలంకరించుకొని పువ్వొత్తితో ఆవు నెయ్యిలో ముంచుకొని దాన్ని ఉసిరికాయ పైన పెట్టి దీపం వెలిగించాలి. అలా చేసి ఆ ఉసిరికాయను తెల్లవారుజామున మీకు కుదిరితే మీ దగ్గరలో ఉంటే ఎక్కడైనా కాలువలో పారేయండి, లేదు అంటే ఎవరి తొక్కని ప్రదేశంలో అయినా పారేయండి. అవి నీట్గా అలాగే ఉంటే మీరు వాటిని మళ్ళీ బాగా నీట్గా కడిగేసుకొని మీరు మళ్ళీ మీరు వాటిని ఉపయోగించుకోవచ్చు తినడానికి. అలా వీడియో ఇన్ఫర్మేషన్గానే ఉంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎక్కడైనా తప్పులుంటే క్షమించండి. Thank you for watching.